ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీ మేరకు 3000 రూపాయలు పెన్షన్కు అదనంగా 1000 రూపాయలు కలిపి 4000 రూపాయలు మరియు 3 నెలల అరియర్స్ 3000 రూపాయలు మొత్తం వెరసి 7000 రూపాయలను పెన్షన్ దారులకు అందించు కార్యక్రమంను కావలి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ దగ్గుపాటి వెంకట కృష్ణారెడ్డి ఉదయం 6 గంటలకు ప్రారంభించడం జరిగింది. సచివాలయ ఉద్యోగులు వెంట టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొని పెన్షన్ పండుగను విజయవంతం చేశారు.
లెక్కే లెక్క పట్టుకోలే రెండు చేతులు.
అంతే అన్న. ఓకే అన్న, ఓకే అన్న. అదిగో ఆయన కూడా కూర్చున్నాడు.
అమ్మాయి ఇవన్నీ నంది అవార్డు బాగుంది ఫోటోలు.
చాలు, అంతవరకు సంతకాలు ఉంటా పేపర్ లేదు అవతల.
ఇంట్లో ఉన్న అన్న ఎక్కడ?
ఇంతకు ముందు 3000 ఇస్తున్నారు. ఇప్పుడు ఈ నెల 4000 కలిపి అంతకుముందు ఇస్తానన్న ఈ వాగ్దానం ప్రకారం 7000 ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి, ఈ కావ్యకృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు.
గత ప్రభుత్వంలో 3000, ఇప్పుడు 7000 ఇస్తారు కాబట్టి మాకు ఆనందంగా ఉంది.
జై చంద్రబాబు.
చాలు.
చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు 4000 చేశారు, 4000 ఇచ్చారు. పోయినసారి గతంలో 3000 కూడా బాకీ కూడా 7000 ఇచ్చారు మొత్తం. జై చంద్రబాబు, జై కృష్ణారెడ్డి.